Shall be allowed to flow down till requirements of NSP are met.
Speaker sir, అంటే speaker sir, that means former irrigation Harish Rao ఏమొప్పుకుంటున్నారంటే, Telangana ఏర్పడ్డ తర్వాత మేము కొన్నేళ్ల పాటు తక్కువ వాటా అడిగినామని చెప్పి వారే ఒప్పుకుంటున్నారు.
అంటే
రెండో పాయింట్, 50-50 ఏ రేషియో మీదండి? 50-50 ఎందుకు మీరు ఒక నాలుగైదేండ్లు, ఐదారేండ్లు, 29, 20, 299, 5-2 ఒప్పుకొని 50-50 ఎందుకు అడుగుతున్నారు మీరు? 68% ఎందుకు అడుగుతలేరు? Telangana కి ద్రోహం చేసింది, Telangana కి మోసం చేసింది మీరే.
సార్, పాపం ఇప్పుడు ఏమైపోయిందంటే ఉన్న వాస్తవాలు చెప్తే వాళ్ళకి మింగుడు పట్టలేదు. ఇప్పుడు 4 అవాస్తవాలు నేను స్పష్టంగా మీరు పెట్టిన బుక్ది with records, with proofs I have shown. ఇక అప్పచెప్పలేదు అంటున్నారు కదా, ఆ వాస్తవాలు కూడా చెప్తా. ఇక అప్పచెప్పలేదు అన్న వాస్తవాలు కూడా ఒకసారి మీ ద్వారా సభ దృష్టికి తీసుకొస్తా అధ్యక్ష. మేము అప్పచెప్పనే లేదన్నారు, అప్పచెప్పింది కనుకనే ఇప్పుడు అర్జెంటుగా నల్లగొండ మీటింగ్ ఉందని వీళ్ళు తీర్మానం పెట్టిండ్రు. అది చెప్తా అధ్యక్ష. అధ్యక్ష, తొందరపడకన్నా అన్నా, బండ్లు ఓడలైతాయి, ఓడలు బండ్లు అవుతాయి, బండ్లు ఓడలైతాయి, ఓడలు బండ్లు అవుతాయి. వెనకట నల్గొండలో 12-0 కాంగ్రెస్ పార్టీ.
Harish Rao గారు ప్లీజ్.
అధ్యక్ష, 17th January 2024 ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఢిల్లీలో Ministry of Irrigation water secretary దగ్గర మీటింగ్ జరిగింది. ఆ మీటింగ్ మినిట్స్ నేను చదివి మీకు వినిపిస్తా అధ్యక్ష. ఆ మీటింగ్లో వీళ్ళు ఎంత స్పష్టంగా ఒప్పుకున్నారో ఒకసారి చూడండి. After detail
Speaker sir, no, I see, no. I think we should move a privilege motion against it because నేను I mention that meetings were not signed by Telangana secretary. మళ్ళా అదే అబద్ధాలు చెప్పి పదే పదే టీఆర్ఎస్ పార్టీకి, బీఆర్ఎస్ పార్టీకి అబద్ధాల మీద మీరు ముందుకు పోతారు. అది ఆ మినిట్స్ మేము సైన్ చేయలేదు. సెంట్రల్ గవర్నమెంట్ ఏమి ఇచ్చిందో అది మీరు ఎక్కడికి వెళ్ళి తీసుకొచ్చిందో అది మీ ఇష్టం. Secretary Telangana has not accepted and wrote a correction letter for that. అది కూడా చెప్పండి మీరు.
అధ్యక్ష, ఇది ఎక్కడి నుంచో వచ్చిందంటే ఎట్లా అధ్యక్ష? ఒక బాధ్యతాయుతమైన మంత్రి. ఇది కేంద్ర ప్రభుత్వము విడుదల చేసినటువంటి public document gazette. Wait wait అన్న, కొద్దిగా ఒప్పుకోవటండి. అయితే I read out. దీని తర్వాత ఒక మీటింగ్ అయింది, దాని తర్వాత వీడియో ఉంది, అన్నీ చెప్తారు అధ్యక్ష. అధ్యక్ష, ఇది వాళ్ళు మేము ప్రాజెక్టులు అప్పచెప్పలేదు అంటున్నారు. ఇందులో ఈ మినిట్స్ ఆఫ్ the meeting 17 జనవరి 2024 ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత జరిగిన మీటింగ్ అధ్యక్ష. ఇందులో స్పష్టంగా ఏమంటారంటే అధ్యక్ష, after detailed discussions and deliberations the following have been mutually agreed by the states of Andhra Pradesh and Telangana.
Both the states and KRMB will discuss and finalize the protocols for handing over the Nagarjuna Sagar Dam and Srisailam Dam and all 15 prioritized component outlets to KRMB and come out with a concrete action plan in this regard within 7 days. 7 రోజుల్లోగా దీన్ని ఎట్లా అప్పజెప్పుతామనే కాంక్రీట్ ప్లాన్తో మీ ముందుకు వస్తాం. రెండు, both the states will hand over 15 prioritized components outlets of Nagarjuna Sagar project and Srisailam project to KRMB within 1 month time period. నెల రోజుల్లోగా ఈ ప్రాజెక్ట్ను కేఆర్ఎంబికి అప్పచెప్పుతాము. Number 2. Number 3, CRPF will keep a strict vigil on the dam site and will allow the engineers, officials from government of AP or government of Telangana to enter the premises of Sagar Dam only after the permission of KRMB. Telangana ఇంజనీర్లు ఎవరన్నా డ్యామ్ మీదకి పోవాలంటే కేఆర్ఎంబి అనుమతిస్తే తప్ప మీదికి పోనీయము. ఇది minutes of the meeting. Number 4, both the states will immediately release the funds to KRMB for the financial year and the dues. అంటే రాష్ట్రాలు కేఆర్ఎంబి నడవడానికి డబ్బులు కూడా వెంటనే విడుదల చేస్తాం. ఇది.